హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, విత్ మీ బడ్జెట్స్లో అయితే వచ్చేస్తాయి. సో రిప్లై చేయలేదనుకుంటున్నారు, కొంచెం కొంచెం క్వాంటిటీ, రీజనబుల్ ప్రైస్. సో తొందరగానే అయిపోతాయండి. కొంచెమే తెచ్చుకుంటాను, క్వాంటిటీలో వరకు తెచ్చుకుంటా, క్లోజ్ అయిపోతుంది. సో నేను అవైలబిలిటీ లేదనే చెప్పాల్సి వస్తుంది, తప్పదండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ రోజు అయితే నిన్నటికి మించి కలెక్షన్ అనమాట, అంతకు మించి అన్నట్టు అంతకు మించి కలెక్షన్. ఇవన్నీ కూడా మీకు అన్నీ చూడొచ్చు, అన్నీ కూడా 5000 రూపీస్ మనకి కాంజీవరం వస్తుంది కదండి, ఆ డిజైన్తో. సో ప్యూర్ కాంజీవరంలో ఎలాంటి బుటీస్ ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అయ్యే డిజైన్స్తో వచ్చినటువంటి కాంజీవరానికి ఇమిటేట్ అనమాట. సో ప్రైస్ చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 799 అండి. సో ఇక్కడికి ఫ్యాబ్రిక్ గురించి క్లియర్. అండ్ ఇంకోటి ఏంటి అంటే తప్పకుండా ఈ రోజుతో మనకి 3 డేస్ అయితే పూర్తయిపోతుంది కాబట్టి ఈ రోజు తప్పకుండా ఇవాళ ఒక వీడియో పెట్టనివ్వండి, 2 వీడియోలు పెట్టనివ్వండి, తప్పకుండా లైక్ అనేది చేయండి. లైక్ నెంబర్ అనేది ముందు మెన్షన్ చేయండి అండి. ఖచ్చితంగా మీరు మెన్షన్ చేశారంటే జస్ట్ కనీసం 3 మినిట్స్ అయినా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కామెంట్ పిక్కర్లోంచి జెన్యున్ గివ్ అవే వస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఒక 3 మినిట్స్ అయినా కంటిన్యూగా చూడండి. అంటే మాకు రాలేదు, మాకు గివ్ అవే రాలేదు అనుకుంటారు కాబట్టి అది కూడా చెప్తున్నాను. లేకపోతే జస్ట్ కామెంట్ లైక్ చేసి కామెంట్ చేసినా ఓకే. ఒకవేళ ఖచ్చితంగా గివ్ అవే రావాలి అంటే డెఫినెట్గా ఒక 3 మినిట్స్ అన్నా మీరు వాచింగ్ చూస్తే మీకు ఏంటంటే బెస్ట్, అది నేను చెప్తున్నాను నా తరఫు నుంచి. సో ఇవన్నీ కూడా కాంజీవరం ప్రింట్స్ అండి. అద్దరిపోయింది కలెక్షన్ అయితే, రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 799 అండి. Best collection, best saris. And మనకి ఇలాగ వచ్చేసరికి శారీస్ అన్నిటికీ ఇలా టాజిల్స్ వస్తాయి. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలా జరీ వీవింగ్తో పళ్ళు వస్తుంది. అన్ని చిన్ని బుటీసేనండి, ప్రతి శారీ చిన్ని బుటీనే. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇంకా చిన్న బుటీస్తో అయితే బ్లౌజ్ వస్తుంది. డార్క్ వైన్ కలర్ అండి, విత్ లైట్ వెయిట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శారీ అనేది లైట్ వెయిట్ వస్తుంది, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. నేను ఇందులో ఏమేమి శారీస్ ఉన్నాయి ఏంటన్నది నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బుటీస్లో చూపిస్తానండి. అండ్ కుచ్చులు కూడా చూసారా ఎంత గ్రాండ్గా, ఎంత ఖరీదైన శారీకి వచ్చినట్టు వచ్చాయి, చాలా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ ఇది డార్క్ వైన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి రెడ్ కలర్, చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు ఎవరికైనా ప్రజెంట్ చేయాలన్నా చేయొచ్చండి, పర్వాలేదు, బాగుంది శారీస్ అయితే బాగున్నాయి. వివింగ్ మిస్టేక్ అన్నారు, బట్ నాకేం కనిపించలేదు. ఒకవేళ కనిపిస్తే మీకు చెప్తాను. సో గ్రీన్ కలర్ అండి. అన్నిటికీ స్మాల్ బార్డరే వస్తుందండి, పెద్ద బార్డర్లు గట్రా రావు, స్మాల్ బార్డర్ అయితే వస్తుంది అన్నిటికీ. నెక్స్ట్ వన్ అండి pink colour, pink and purple అండి, బాగుంది కలర్ కాంబినేషన్ బాగుంది. సో పింక్ కలర్, అదేవిధంగా రామా బ్లూ కలర్ అండి. ఈ డిజైన్లో వచ్చేటప్పటికి టోటల్ 4 శారీస్. దీనికి టాజిల్స్ చూసారా, గ్రీన్ అండ్ బ్లూతో బాగా ఇచ్చారు. అంటే మధ్య మధ్యలో కొంచెం పళ్ళులో గ్రీనిష్ కలర్ కొంచెం ఉంది కాబట్టి ఈ విధంగా ఇచ్చారనమాట. కుచ్చులు కూడా చాలా ముద్దుగా ఇచ్చారండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. టోటల్ 24 శారీస్, 24 శారీస్ 24 కలర్ డిజైన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి, మెరూన్ కలరు. దీనికి వచ్చేటప్పటికి బుట్టి వచ్చింది, చిన్ని బుట్టి ఒకటి వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి పళ్ళు వచ్చింది. ఓకేనా? ఇది వచ్చేసరికి ఇది మెరూన్ కలర్ అండి. ఇందులో ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది రామా గ్రీన్ అండి. సో రామా గ్రీన్ ఇదొక వేరండి, ఇదొకటి, ఈ బుట్టి వేరు. అట్లా బుట్టీస్ అనేది చేంజ్ అయినాయి. ఇది వచ్చేసరికి మనకి పెసర గ్రీన్లోనే కలనేత షేడ్ అండి. పెసర గ్రీన్లో కలనేత షేడు, కొంచెం గోల్డెన్ ఎల్లో అనేది కలనేత షేడ్లో మీకు హైలైట్ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఇలాగా మీకు ఎల్లో అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ ఏమి ఉండవండి, బ్లౌజులు అన్నీ నార్మల్గానే వస్తాయి. సేమ్ కలర్లోనే చిన్ని బుట్టీస్తో బ్లౌజెస్ అనేవి వస్తాయి. ఇది ఒక శారీ పింక్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ పింక్ కలర్, చాలా బాగుంది. ఇది గోల్డ్, మొత్తం గోల్డ్. ఇది గోల్డ్ మీద రెడ్, ఇది గోల్డ్. సో దీనికి కూడా కుచ్చులు అనేది అలా ఇచ్చారనమాట మీకు. చాలా బాగుంది. అసలు ఇదైతే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, ఎంత బాగుందో. క్లాత్స్ కలర్ అనమాట, మనకి సిల్వర్ కాదు గోల్డ్ కాదు, చాలా డిఫరెంట్ ఇచ్చారు. అండ్ పళ్ళులో మీకు పీచ్ అనేది ఇచ్చారు కాబట్టి పీచ్ అనేది ఇక్కడ పళ్ళులో హైలైట్ అవుతుందండి ఈ కలర్లో. సో గ్రే అండ్ పీచ్లో లైట్ షేడ్స్, రెండు కూడా లైట్ షేడ్స్. నెక్స్ట్ వన్ అండి పేస్టల్ కలర్. ఇది కూడా అద్దరిపోయింది కలర్ కాంబినేషన్, చాలా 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 క్లాసీగా ఉంది. జస్ట్ 2 పీసెసే ఉన్నాయండి ఇవైతే మాత్రం, మరింత అయితే దొరకలేదు మనకి. జస్ట్ 2 పీసెసే ఉన్నాయి, 2 పీసెస్ తీసుకున్నాము. కలర్ అయితే చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుందండి. 799 అండి ప్రైస్ వచ్చేటప్పటికి, only for the price of 799. Wanting ఉంటే మాత్రం అసలుకి మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ శారీస్ రీజనబుల్ ప్రైస్లో మీకైతే వచ్చేస్తాయి. ఇది వచ్చేటికి బచ్చల పండు కలర్ అండి. ఈ బుట్టి వేరు, ఫస్ట్ చూపించిన బుట్టి ఈ బుట్టికి చేంజ్ ఉండే ఇది ఈ పళ్ళు వస్తుంది, ఇలాగ వస్తుంది పళ్ళు. బుట్టి వచ్చేసరికి ఈ మాదిరి వస్తుంది మీకు. ఓకేనా? ఇందులో ఈ బుట్టిలో ఉన్న కలర్స్ అయితే ఉన్నాయి, సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ చూపించేస్తాను. మరూన్ కలర్ అండి. సో ఇట్లా వస్తుంది maroon colour. So blue colour అండి, బ్లూ అండ్ గ్రీన్ ఇలా వస్తుంది మీకు. వావ్, బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో అండి, చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లో హైలైట్ ఉందండి శారీ. కాఫీ కలర్, ఇది లైట్ స్కై కలర్, కొంచెం డార్క్ స్కై కలర్ అండి. దీనికి వచ్చేటప్పటికి ఇలా వచ్చినాయి టాజిల్స్ ఈ కలర్కి. ఈ కలర్ వచ్చేటప్పటికి ఇలా గ్రీన్ వచ్చింది, దీనికి వచ్చేసరికి స్కై బ్లూ వచ్చింది. రెండు కూడా బుట్ట ఒకటే, కొంచెం కలర్ అనేది వేరియేషన్ ఉందండి. సో అందుకని చెప్పేసి మీకు కుచ్చులు చూపిస్తున్నా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం కదా అని. సో రెడ్ కలర్ అండి, most demanding colour red colour. ఇలాంటివన్నీ కొంచెం బ్రైడల్ లుక్ వస్తుందండి, మనం అప్పుడప్పుడు వేర్ చేసినా కూడా చాలా బాగా వస్తుంది. And green colour. Total దీనిలో వచ్చేటప్పటికి సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ వైజ్ చూపించేసాను. మిగతావన్నీ రిమైనింగ్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ వచ్చినాయి, లేదంటే 2-3 కలర్స్ అట్లా 2-3 శారీస్ అట్లా వచ్చినాయి అనమాట కట్ డిజైన్కి.
సో ప్రైస్ వచ్చేటికి only for the price of 799 అండి. రీజనబుల్ ప్రైస్ నాకు తెలిసి 100% రీజనబుల్. ఎంతకంటే తక్కువ ప్రైస్కి ఈ శారీస్ అయితే రావు. So best collection, best price అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా పైతానీ శారీస్ అండి. సో మోస్ట్ బ్యూటిఫుల్ పైతానీ శారీస్, మంచి రివ్యూస్ అయితే వచ్చాయండి. యాక్చువల్గా 999 పెట్టాం మనం, ఫ్రీ షిప్పింగ్లో 999 పెట్టాము. ఈరోజు మీకు ఫెస్టివల్ ఆఫర్ కింద వచ్చేస్తున్నాయండి 899 ఓన్లీ, 899. యాక్చువల్గా ఇవన్నీ కూడా 1800 నుంచి 2000 మధ్యలో ఉన్నటువంటి శారీస్. గ్రీన్ కలర్ అండి, ఆల్ ఓవర్ పైతానీస్ వస్తాయి. Green colour, yellow colour, cream colour, గ్రీన్లోనే కలనేత్ shade అండి. Only for the price of 899 అండి, 899. ఇవన్నీ కూడా ప్రైజెస్ ఎక్కువే. సో ఫెస్టివల్ ఆఫర్ కింద ఏది ఆఫర్ పెట్టలేదు అని అన్నారు కాబట్టి సో ఇలా ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇవి మాత్రమే ఉన్నాయి మీకు ఆఫర్ ప్రైస్లో, ఓకేనా? వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి అండి. Best collection, best price. And ఇది వచ్చరికి క్రేప్లోనే మనకి పట్టు టైప్ వచ్చినాయి, మంచి రివ్యూస్ వస్తున్నాయి. ఒక వన్ శారీకి మాత్రమే మనకి ఏవో మరక అయింది కానీ రిమైనింగ్ అందరి నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. క్వాలిటీ చాలా బాగున్నాయి. సో ఈ రోజు కూడా మీకు వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి మిస్టేక్స్లో వస్తున్నాయనండి, మిస్టేక్స్ లేకుండా ఉండవు మ్యాక్సిమము. సో అందుకని చెప్పేసి రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. ఇది కూడా జస్ట్ మీకు ఇవి మాత్రమే ఉన్నాయి కాబట్టి only for the price of 899 అండి, ఓన్లీ 899. ఇవి కూడా మనం 999 పెట్టినటువంటి శారీస్. సో కలెక్షన్ ఇదే ఉందండి. ఇవి ఒక 4, అవి ఒక 5 శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇందులో యాడింగ్ అయితే చేసి పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ రోజు అయితే మాత్రం మూవ్ అయిపోతాయి కొరియర్స్ అన్నీ కూడా కంప్లీటెడ్ అండి, అన్నీ కూడా అయిపోయినాయి, అన్నీ కూడా మూవ్ అయిపోతాయి. సో ఈవినింగ్ 8 తర్వాత అదే మనకి ట్రాకింగ్ చెక్ చేసుకోవచ్చు అనుకుంటా నాకు తెలిసి. సో మ్యాక్సిమం అయితే వాళ్ళు వెళ్ళిపోతాయి. రేపటి నుంచి మీరు ట్రాక్ అనేది చెక్ చేసుకోండి. సో కొరియర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ ఇప్పుడు పెట్టే వీడియో మాత్రమే బ్యాలెన్స్ ఉంటాయి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.